Angioplasty సంగతులు. అసలు angioplasty అంటే ఏంటి? ఈ విషయాన్నే ఇప్పుడు మేము మీకు చెప్పబోతున్నాం. రక్తనాళాల్లో ఏర్పడిన అడ్డంకులను balloon డైలేషన్ ద్వారా తొలగించి, అవసరం అనుకుంటే తొలగించిన అడ్డంకి స్థానంలో stent వేయడాన్ని angioplasty అంటారు. ఇలా చేయటం ద్వారా భవిష్యత్తులో రక్తనాళాల్లోని కొవ్వు పేరుకొని అడ్డంకులు ఏర్పడకుండా నివారించవచ్చు. అయితే దీనిలో చాలా రకాలైన యాంజియోప్లాస్టీలు ఉన్నాయి. వాటి వివరాలు ఇప్పుడు మీకోసం. coronary angioplasty. శరీరంలోని ఇతర అవయవాల మాదిరిగానే గుండెకు కూడా నిరంతర రక్త ప్రసరణ అవసరమవుతుంది. ఇలా గుండెకు రక్త ప్రసరణకు ఉపయోగపడే రక్తనాళాలను coronary ఆర్టరీస్ అంటారు. ఈ రక్తనాళాల్లో ఏర్పడిన బ్లాకేజ్లను తొలగించడానికి చేసే అంజియోప్లాస్టీని coronary angioplasty అంటారు. అయితే ఈ coronary angioplasty ఎన్ని రకాలు? coronary angioplasty ఉపయోగించిన stent బెలూన్లను బట్టి మూడు రకాలు. అందులో మొదటిది ప్లెయిన్ balloon angioplasty, రెండోది angioplasty విత్ stent ఇంప్లామెంటేషన్, మూడోది angio with drug eluting balloon. దీన్ని ప్లెయిన్ balloon angioplasty లేదా పోబా అంటారు. అయితే వీటన్నిటికీ అర్థాలేంటి? అసలు ఎలాంటి పరిస్థితుల్లో వీటిని ఉపయోగిస్తారు? ఆ విషయాలనే ఇప్పుడు మేము మీకు చెప్పబోతున్నాం. ఈ విధానంలో కేవలం balloon డైలేషన్ మాత్రమే ఉపయోగిస్తారు. ఎలాంటి స్టంట్స్ను వాడరు. పోబా చేయాలంటే రక్తనాళాల్లో ఉన్న బ్లాకేజ్లు రెండు నుండి రెండు పాయింట్ ఇరవై ఐదు మిల్లీమీటర్లు మాత్రమే ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. పోలో స్టంట్తో ఎక్కువగా లాభం ఉండదు. ఇక angioplasty విత్ stent ఇంప్లాంటేషన్ అంటే ఏంటి? ఎలాంటి పరిస్థితుల్లో దీన్ని చేస్తారు అంటే, ఈ పద్ధతిలో రక్తనాళాల్లో బ్లాకేజ్ని తొలగించడానికి స్టంట్స్ను ఉపయోగిస్తారు. ఈ రోజుల్లో అత్యంత విరివిగా ఉపయోగిస్తున్న angioplasty ఇది. రెండు పాయింట్ ఇరవై ఐదు మిల్లీమీటర్ల కంటే పెద్ద బ్లాకేజ్ ఉన్నప్పుడు తప్పనిసరిగా యాంజియోప్లాస్టీలో స్టంట్స్ను ఉపయోగించాల్సి ఉంటుంది. అలాగే angioplasty with drug eluting balloon అంటే ఏంటి? ఈ విధానంలో కూడా stent ఉపయోగించరు, కానీ మందు విడుదల చేసే బెలూన్ను మాత్రం ఉపయోగిస్తారు. ఇప్పటికే stent ఉపయోగించిన వారికి ఈ విధానాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. అయితే ఈ యాంజియోప్లాస్టీని ఎలా చేస్తారు? దీనిలో కూడా చాలా సౌకర్యాలున్నాయి. angioplasty అన్ని సౌకర్యాలు, ఆధునిక పరికరాలు అందుబాటులో ఉన్న క్యాత్ ల్యాబ్ ఉన్న హాస్పిటల్స్లో మాత్రమే చేస్తారు. ఇది ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ కలిగిన నిపుణుల బృందం ఆధ్వర్యంలో మాత్రమే దీనిని చేస్తారట. ఈ బృందంలో ఒక కార్డియాక్ నర్స్, టెక్నీషియన్, ఒక కార్డియాక్ అనస్థటిస్ట్ ఉంటారు. అయితే angioplasty అనేది ఎప్పుడెప్పుడు అవసరమవుతుంది?
యాంటీజయోగ్రామ్లో coronary ఆర్టరీ డిసీజ్ ఉన్నట్లు నిర్ధారణ కలిగిన వారికి మాత్రమే angioplasty అవసరమవుతుంది. ఛాతీలో నొప్పి, వ్యాయామం చేస్తున్న సమయంలో, బరువైన పనులు చేస్తున్న సమయంలో ఆయాసంగా ఉండటం లేదా heart అటాక్ వచ్చిన వారికి angiogram చేస్తారు. రక్తనాళాల్లో బ్లాకేజ్ని డెబ్బై శాతం కంటే ఎక్కువగా ఉండేవారికి మాత్రమే చేస్తారు. యాభై నుండి డెబ్బై శాతం లోపు ఉన్నట్లయితే మాత్రం ఫ్రాక్షనల్ ఫ్లో రిజర్వ్ అనే పరికరాన్ని ఉపయోగిస్తారు. అయితే angioplasty చేయటానికి ఎంత సమయం పడుతుంది? చేసే విధానం ఒకే విధంగా ఉంటుందంటారా? ఈ ప్రశ్నకి ఇప్పుడు మీకోసం సమాధానం. ప్రైమరీ యాంజియోప్లాస్టీలు ఎమర్జెన్సీలో మాత్రమే చేస్తారు. లక్షణాలు, సమస్య తీవ్రతను అనుసరించి గుండె కండరాలు ఎంత బలహీనపడి ఉన్నాయన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. కొంతమంది ఛాతీలో నొప్పి, శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది వంటి coronary ఆర్టరీ డిసీజ్ వంటి లక్షణాలున్నప్పుడు వ్యాధి ఎంత తీవ్రంగా ఉన్నా దాని మీద మాత్రమే ఆధారపడి యాంజియోప్లాస్టీకి ప్లాన్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇందులో స్టంట్స్ ఎన్ని రకాలు? స్టంట్స్ సాధారణంగా రెండు రకాలు. ఒకటి బేర్ మెటల్ స్టంట్స్, రెండు drug eluting stents. Bare metal స్టంట్స్లో కేవలం మెటాలిక్ ఫ్రేమ్ మాత్రమే ఉంటుంది. అదే డ్రగ్ ఎల్యూటింగ్ స్టంట్లో తిరిగి బ్లాకేజ్ ఏర్పడకుండా మందుతో కోటింగ్ చేసి చేయబడుతుంది. సో ఇది angioplasty యొక్క సంగతులు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.